హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో చేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అన్నది ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మొత్తం టోటల్ మనకి 90 గొర్రెలు 10 పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి 90 గొర్రెలు 10 పిల్లలు మనకి అమ్మకానికి అయితే ఉన్నాయి. ఈ పిల్లలు కూడా మీకు కనిపిస్తున్నాయి కదా, చిన్న పిల్లలు అంటే ఒక వారం 10 రోజుల పిల్లలు మాత్రమే, మనకి పెద్ద పిల్లలు అనేది లేవు. మిగతా అన్ని సూడు గొర్రెలు. దగ్గర దగ్గరగా ఒక నెల 2 నెలల కల్లా ఈ 90 గొర్రెలు అనేది ఈనేదానికి అవకాశం ఉన్నాయి. నేనే దగ్గరికి వెళ్ళి లైవ్లో అనేది వీడియో తీస్తాను. నేను వెళ్ళే లోపల పొలంకి మేతకు అనేది వెళ్ళిపోయే రైతు అనేది బయటికి తోలేసి వెళ్ళడు. పొలంలో అన్నీ ఒక దగ్గరికి తోలి మన సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు చూద్దామని 2-3 కట్టలు తీస్తూ ఇంకా వెళ్ళాను కదా అనేసి ఈ అమ్మకానికి ఉండే జీవాలు అనేది వీడియో అనేది చేశాను. ఇవి కనిపిస్తున్నాయి కదా ఆ పిల్లలు మొత్తం మనకి 10 పిల్లలు ఉన్నాయి. కాళ్ళ కింద వస్తాయి ఈ లోపల మాత్రం పిల్లలు ఇవి. ఈ వారం 10 రోజుల పిల్లలు మాత్రమే కానీ పెద్ద పిల్లలు అనేది ఇక్కడ లేవు. మిగతాయి కూడా సూటు గొర్రెలు కదా, మిగతాయి కూడా మనకి సూటు గొర్రెలు. ఇవి మనకి జత ప్రైజ్ వచ్చేసి మనకి 28,000 బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి జత ప్రైజు 28,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అని ఉంటుంది. ఏదైనా సరే జీవాల దగ్గరకు వచ్చి వాటికి పళ్ళు ఉన్నాయా, కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా ఉన్నాయా, ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోండి. ఎందుకంటే మనకి వీడియోలో చూసేది వేరే, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరే. నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకుని, అంతేకాని ఫోన్లో అడ్వాన్స్ వేసుకోవడం, ఫోన్లో బేరం చేసుకోవడం అలాంటి అయితే ఏదైనా సరే జీవాల దగ్గరకు వచ్చిన తర్వాత చూసి మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం. మా విలేజ్కి దగ్గరలోనే వేల జీవాలు ఉన్నాయి, కానీ అమ్మేది మాత్రం కొన్ని జీవాలు మాత్రమే. అలాంటి కట్టలు అనేది నాకు చెప్పున్నారు కాబట్టి మీరు మా విలేజ్కి వస్తే మనం ఆ విలేజ్ నుంచి ఆ రైతుల దగ్గరికి వెళ్ళి 4-5 కట్టలు చూసి నచ్చిన తర్వాత బేరం చేసుకున్నాం. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్. Okay, thank you.